ఏంద్రా మీ మేనమామ అట్లా దీర్ఘంగా ఆలోచించుకుంటూ బాధపడతాడు ఏమని ఒకటే రెండో కష్టాలు సమస్యలన్నీ నా చుట్టూనే ఉన్నాయే ఎవరు మామ నీకు తాచర్ పెడతాండేది నాకు చెప్పు నరుకుతా సంపుతా పొడుస్తా వాళ్ళకి ఎవరైతే నేనే నరుకుతాండి కదా అడ్డం పెట్టి మిక్క వచ్చిన సమస్య ఎంత వామ్ అక్కన అక్క అయితే నాకేం సంబంధము మీరు మీరు చూసుకోండి అరే ఒక సమస్యనా ఆడోళ్ళకి ప్రేమ ప్రేమతోనే దెబ్బ కొట్టాలా అది తెలుసుకో ఫస్ట్ అంతే అంటావా అమ్మ చెప్పినట్లు ఫాలో అయిపోమా నువ్వు ప్రేమించినట్టు దెబ్బ కొట్టదు నాకేం అర్థం కదా ఎట్ట చల్లది ప్రేమిస్తే ప్రేమిస్తా లేదంటే దెబ్బ కొట్టే ఏం లేదు మామా తీసి చంపకాయ కొట్టాలా తర్వాత ప్రేమ ఉందని కొట్టినా అది ఏందిరా పిల్లోనికి తెలిసినంత కూడా నీకు తెలియదు కదరా లాగో ఒకటి కొట్టురా ప్రేమిస్తానని చెప్పు రావు ఇంకోటి కొట్టురా ప్రేమిస్తానని చెప్పు అట్ట నాలుగైదు వేట్లు కొట్టు అదే సెట్ అయిపోతుంది అది కూడా తెలియదురా నీకు అంతేంట ఒక అంతేంటా ఓరా గుడ్లాక్ మామా గువ్వ పగలు కొట్టు చూసుకుంటాం రూమ్లో ఉంటాము సరేరా ఏంటండి చీరలు అంద రేటు పెంచేసినారు ఏంటి మీరంతా రిలాక్స్ కూర్చున్నారు ఇంట్లో పనులన్నీ అయిపోయినాయా పనులా అయిపోతాయి అయిపోతాయిలే ఇంట్లో పనులా అన్నీ అయిపోయినాయి

మీ తమ్ముడు ఇంటికి వస్తానే ప్రేమ చూపించాడు నేను కూడా తిరిగి మీ తమ్మునికి ప్రేమ చూపించాను మీకు కూడా కావాలా నా ప్రేమ మా అత్త ప్రేమ చూపిస్తుందంట చూపించుకుంటావా నువ్వు వద్దు రామని పదం పదరా వాళ్ళిద్దరు ఏమన్నా ప్రేమించుకొని పదం పద ఈ ఐడియాలు ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు తెలుసు